అసెంబ్లీకి పదకొండు మందిని ఇస్తే ఆ అపోజిషన్ నాయకుడిగా ఎన్నుకునే అవకాశం ఉండదని తెలిసి కూడా సాక్షాత్తు టీవీల్లో మొన్నంతా బెదిరిస్తున్నాడు. సప్త సముద్రాల ఎక్కడున్నా కూడా మిమ్మల్ని పట్టుకొని వచ్చి శిక్షిస్తాను అంటూ అధికారుల్ని భయపెట్టడం అందరూ చూశాము. అలాగే ఇక్కడ కూడా అసెంబ్లీలో గవర్నర్ని బెదిరిస్తే ఇక్కడున్న నూట అరవై నాలుగు మంది కూడా భయపడిపోతారు, వారికి ఎవరు అడ్డు తగలమనే ఒక ఆలోచనతో ఉన్నాడు. అవేవి నడవదు ఇక్కడ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారికి ఉన్న సుదీర్ఘ అనుభవం, ఎందుకంటే డిఫెన్స్ లో పడేయడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాగా తెలిసిన విద్య. ఎందుకంటే టీవీ పేపర్ పెట్టుకున్నారు, పొద్దునే ఏ నాయకుడు బాగా పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్నాడో అతని పైన అక్కడ లోకల్ పేపర్లో కావచ్చు, ఛానల్లో కావచ్చు, ఏదో ఒక న్యూస్ వేయించడం, దాన్ని మళ్ళీ అతని డిఫెన్స్ లోనో లేదా ఆలోచించే విధానంలోకి నెట్టే అలవాటు ఉన్న ఏకైక వ్యక్తి భారతదేశంలో ఎవరన్నా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మేమే మేమేవైతే ఎలక్షన్ సమయంలో ప్రజలకు హామీ ఇచ్చామో వాటన్నిటినీ మా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే ఒక మంచి కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్ళాం. మంచి మ్యాండేట్ ఇచ్చారు, నూట అరవై నాలుగు మంది గెలిచాము కూటమి ఎమ్మెల్యేలందరూ. కాబట్టి మన శక్తి సామర్థ్యం ముందర అతను ఏది నడవదు. కాబట్టి ఇక్కడికి వచ్చి తన ముఖాన్ని చాటుకోలేక ఏదైతే రానిది అడిగాము అంటే అది ఇవ్వరు కాబట్టి దాన్ని ప్రజల్లోకి మిస్ కమ్యూనికేట్ చేయడానికి ఆ నాయకుడు ఉన్నాడు. కాబట్టి మేము ఏదైతే మాట ఇచ్చామో ఎలక్షన్ లో ఆ విధంగా మొట్టమొదటిది పెన్షన్ మూడు వేలు కాస్త వెయ్యి పెంచి నాలుగు వేల రూపాయలు ఇంకా ఒక రోజు ముందే ప్రజలకి ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఎమ్మెల్యేని మంత్రిని కూడా ఆ రోజు వెళ్ళి ప్రజల్లో ఉండి ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోబోతున్నారు. సో ఇటువంటి అనేక కార్యక్రమాలు ఇక్కడే సభలో మా జిల్లా అధ్యక్ష మంత్రి గారు ఉన్నారు. వారు మేము అడిగిన తక్షణం మాకు ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మాపై నిలబడ్డ వ్యక్తి వైస్ చైర్మన్ గా ఉంటే ఒక బస్సు కూడా తేని వ్యక్తి, అతనిపై మేము కూడా నిలబడి గెలవడం జరిగింది. కాబట్టి మా మంత్రి గారు అడిగిన తక్షణం ముప్పై ఆరు బస్సులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వంలో మా మంత్రులు ఎవరైనా కావచ్చు, అందరూ మంత్రుల్ని కూడా ఎమ్మెల్యేలు ఏవైతే అడుగుతున్నామో సాధ్యమైనంత వరకు ఫుల్ఫిల్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి గవర్నర్ గారి ప్రసంగంలో ఏదైతే దీపం పథకం టూ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అలాగే శాండ్ ఫ్రీ చేయడం కావచ్చు, ఇంకా అనేక విషయాలు. ఎస్పెషల్లీ అతను పదే పదే చెప్తుంటాడు నేను లిక్కర్ తాగను అని, బట్ ఆంధ్ర ప్రజలకు మాత్రం సొంత కంపెనీలు పెట్టి అవేవో పేర్లు, ప్రెసిడెంట్ మెడల్, మూడు రాజధానీలు, ఎట్లా మూడు రాజధానీలకు శంకుస్థాపన కూడా చేయలేక కాబట్టి ఆ లిక్కర్ బాటిల్కి శంకుస్థాపన చేసి త్రీ క్యాపిటల్స్ అని ఏవేవో పేర్లతో ప్రజలపై పిచ్చి మందుని అమ్మి ప్రభుత్వంకి చెడ్డ పేరు తెచ్చిన ఆ గత ప్రభుత్వం.